Hi friends, welcome back to my channel. ఏంటి పొద్దు పొద్దున్నే ఇలా రెడీ అయిపోయినట్లు వీడియో చూపిస్తాను అనుకుంటున్నారా? నేనైతే గ్రహణం రోజు అంటే ఆదివారం స్కందగిరి అయితే బయలుదేరామండి. మేము ఎప్పటి నుంచో మా బాబు పుట్టక ముందు కూడా చాలాసార్లు అయితే వెళ్ళాము. ప్రతి మంగళవారం మియాపూర్లో ఉండేవాళ్ళం అండి మేము. అక్కడి నుంచి అయితే ప్రతి వారం ఇక్కడికి వచ్చేవాళ్ళం. సికింద్రాబాద్ దగ్గర ఉండే స్కందగిరికి అయితే వచ్చేవాళ్ళం. ఈ విధంగా అయితే మేము మా ఇంటి దగ్గర నుంచి స్కందగిరి వెళ్దాము, ఎప్పటి నుంచో వెళ్ళలేదు కదా అని చెప్పేసి మా బాబుని పుట్టిన తర్వాత తీసుకెళ్ళలేదని చెప్పేసి స్కందగిరి అయితే వెళ్ళామండి. చూడండి, దారిలో గణేష్ నిమజ్జనాలు జరుగుతున్నాయి. మొత్తం రోడ్లన్నీ ఫుల్ చెమ్కీలు చెమ్కీలతో ఉందండి. ఇదైతే నామాల గుండు. ఇది చూడండి, ఆంజనేయ స్వామి చాలా చాలా బాగుంటుందండి ఈ టెంపుల్. సికింద్రాబాద్ దగ్గరే అండి. మీరు ఎంతమందికి తెలుసు ఈ టెంపుల్ అయితే, స్కందగిరి టెంపుల్? మేమైతే స్కందగిరి టెంపుల్ ఉండే రోడ్లోకి అయితే ఎంటర్ అయిపోయామండి. మా ఇంటి నుంచి హాఫ్ అన్ అవర్ జర్నీ ఉంటుంది. ఇదే స్కందగిరి అండి టెంపుల్, సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ చాలా చాలా ఫేమస్. చాలామంది పిల్లల కోసం అని చెప్పేసి ఈ గుడికి వచ్చి మొక్కుకుంటారండి. ఈ విధంగా అయితే మేము స్కందగిరి అయితే చాలా ఇయర్స్, ఒక 4-5 ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇప్పుడు మాకు సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్ళే ఇది వచ్చింది. ఈ విధంగా లోపలికి వెళ్ళిన తర్వాత నో ఫొటోస్ నో వీడియోస్ అని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళందరూ అన్నారండి, సెక్యూరిటీ గార్డ్స్. ఈ విధంగా అయితే గుడి లోపలికి వెళ్ళి ఒక గంట ఉండి ఇంకా బయటకైతే వచ్చేసాము. బయట అయితే ఈ విధంగా ఉన్నాయండి. ఏమేమి ఇక్కడ దొరుకుతాయో చూడండి. ఈ విధంగా ఉంది గుడి అయితే చాలా చాలా బాగుంటుంది. మీలో ఎంతమంది వెళ్ళుంటారు? బయట అయితే ఈ విధంగా ఏనుగులు ఉంటే మా బాబు అక్కడికి వెళ్ళి ఫోటో తీయమని చెప్తున్నాడు. ఈ విధంగా అయితే మేము ఒక 1.5 అవర్ 2 అవర్స్ తర్వాత అయితే మళ్ళీ రిటర్న్ అయితే ఇంటికి జర్నీ స్టార్ట్ చేసామండి. ఎందుకంటే చూడండి ఎంత ఎండగా ఉందో. ఆల్రెడీ 12 అయితే అయిపోయింది, 11:30 ఆ టైము. ఆ టైం అప్పుడు మేమైతే టిఫిన్ చేసామండి. ఎందుకంటే మార్నింగ్ 7:30కి ఇంట్లో స్టార్ట్ అయితే 8:30 అయిపోయింది అక్కడే. ఇంకా టెంపుల్ లోపల సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాలు అవన్నీ చేశారండి, అందువల్ల లేట్ అయిపోయింది. ఇంకా దారిలో ఎండగా ఉందని చెప్పి మా బాబుకి జ్యూస్ ఇప్పించాము. ఇంకా దారిలోనే వాడు ఇదిగోండి కిండర్ జాయ్ తింటానని అంటే ఈ విధంగా ఈ బొమ్మ అయితే వచ్చింది. ఇంకా 12కి ఇలా వచ్చేసాను కదా ఇంటికి, ఇంకా వంట చేయాలి కదా ఆకలి అని చెప్పేసి ఒక పక్క రైస్, ఇంకో పక్క అయితే గోంగూర పప్పు చేద్దామని చెప్పి కుక్కర్లో ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ఇంకా అదే ఆయిల్లో గోంగూరను కూడా యాడ్ చేసుకుని దాన్ని బాగా ఫ్రై అవనివ్వాలి. దానిలోనే కొన్ని పచ్చిమిర్చి కూడా వేసి బాగా బాగా ఫ్రై అయ్యాక ఒక చిన్న గ్లాస్తో కందిపప్పును కూడా తీసుకున్నాను. ఇంకా అదే దాంట్లో నేను కొంచెం ఆనియన్స్ కూడా వేసి ఉప్పు పసుపు కూడా యాడ్ చేసుకుని కొంచెం వాటర్ వేసుకొని, చూడండి కారం కూడా రుచి తగ్గ ఇప్పుడే వేసుకుంటున్నాను. వేసుకొని ఈ విధంగా అయితే మూత పెట్టుకున్నాను. ఈలోపు అన్నం కూడా పొంగొచ్చేసింది. ఇంకా కర్రీ కోసం అయితే వేగంగా అయిపోవాలి కదా వంట అని చెప్పి పొటాటో కర్రీ అయితే చూస్ చేసుకున్నాను. ఈ విధంగా అయితే ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, పొటాటోలను అయితే కట్ చేసుకుని ఒక 2-3 టైమ్స్ వాష్ చేశాను. ఎందుకంటే దానిలో స్టార్చ్ ఉండడం వల్ల మనకి ఫ్రై అయ్యేటప్పుడు అంటకుండా ఉంటుందండి బాగా కడగడం వల్ల. రైస్ అయితే కుక్ అయిపోయింది. ఇంకా కడాయిలో ఆయిల్ వేసుకొని పోపు దినుసులను కూడా యాడ్ చేసుకొని ఇంకా మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకును కూడా యాడ్ చేసి కొంచెం వెల్లుల్లి, ఉప్పు, పసుపును కూడా యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకున్నాను. అవి బాగా ఫ్రై అయ్యాక ఇదిగోండి మనం 2-3 సార్లు వాష్ చేసి పెట్టుకున్న పొటాటోలను కూడా ఈ విధంగా అయితే నేనైతే వేసుకొని బాగా కలుపుకున్నాను. ఈలోపు పప్పు కూడా ఉడికిపోయింది చూడండి. ఒక పావు గంట తర్వాత పొటాటోలు ఎంతసేపు అండి ఉడకడం. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత కారం, మసాలా అన్నీ యాడ్ చేసేసాను. ఈ విధంగా మన కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా పప్పు ఉడికిపోయింది కదా, దానికోసం తాలింపు పెడుతున్నానండి. ఈ విధంగా వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, ఆవాలన్నీ వేసి ఎండుమిర్చి కూడా వేసి పప్పు అయితే తాలింపు పెట్టుకున్నాను. వంట అయ్యేసరికి అయితే 1:30 ఇలాగ అయిపోయింది. ఇంకా మా బాబు చూడండి ఇల్లు చిందరవందర చేసేసాడు. ఈ విధంగా పరుపుల మీద కూర్చొని గెంతి గెంతి పడేస్తాడు అనమాట. ఈ విధంగా అయితే లంచ్ అయితే మేము పప్పు, పొటాటో ఫ్రై, ఇంకా చారు కూడా నైట్ దుండిపోతే దాంతో ఇంకా లంచ్ అయితే చేసేసామండి. ఇదిగోండి నా ప్లేట్ చూడండి, పప్పు, పొటాటో ఫ్రై. ఇంకా మధ్యాహ్నం అయిపోయింది కదా, 3 డేస్ హాలిడేస్ ఇచ్చారండి, ఫ్రైడే, సాటర్డే, సండే. మా బాబు హోంవర్క్ అయితే నేను బ్యాగ్ ఓపెన్ కూడా చేయలే. ఇంకా మండే నుండి స్కూల్ ఉంది కదా అని చెప్పేసి చూస్తే ఎంత హోంవర్క్ అంటే 7 పేజీలు ఉందండి. ఈ విధంగా అయితే బిగ్ ఆబ్జెక్ట్, స్మాల్ ఆబ్జెక్ట్ అని చెప్పేసి స్మాల్ దాన్ని సర్కిల్ చేయమని, బిగ్ దానికి కలర్ వేయమని చెప్పి చెప్తే మా బాబు అవైతే వాడికి హోంవర్క్ అయితే చేపిస్తున్నాను చూడండి. ఇదిగోండి అన్నిటికీ కలర్స్ వేయడము, ఇంకేమో 1 అంటే 1 అని రాయడము అవన్నీ ఇచ్చారు. ఇంక వాడే కలర్స్ చూస్ చేసుకొని ఏ కలర్ దేనికి వేయాలని చెప్పి వాడు నాకు తిరిగి చెప్తున్నాడు. మా బాబుతో అయితే ఈ విధంగా ప్రతిరోజు ఉంటుందండి హోంవర్క్ చేయించేటప్పుడు మాత్రం. ఇక్కడైతే no photo, no photo, no video అని చెప్తున్నాడు. అదిగోండి చూడండి, <laughs> వీడియో తీకు, ఫోటో తీకు అని చెప్తున్నాడు. ఇక్కడ ఇది ఏంట్రా అంటే మ్యాంగో మ్యాంగో అని చెప్తున్నాడు. చూడండి మ్యాంగోకి ఎలా కలర్స్ వేస్తున్నాడు. అసలు అప్పుడే ఎంత పెద్దోడు అయిపోయాడు కలర్స్ వేసేంత అని నాకే ఆశ్చర్యం వేస్తుంది. చూడండి వెజిటబుల్స్కి అయితే వేస్తున్నాడు. ఇంకా ఈ విధంగా అయితే ఈవినింగ్ అయిపోయింది. నేనైతే గ్రీన్ పీస్ తింటూ మూవీ చూసుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.